హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకైతే ప్రకష్ అన్న డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. మొత్తానికి అయితే ఇక్కడ ఒక తొమ్మిది ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. మళ్ళీ కొత్త ఆవులు అయితే వచ్చినాయి మనకైతే ఇక్కడ ఉన్నాయి మనకైతే ప్రజెంట్ అయితే. మొత్తం జెర్సీ జెర్సీ క్రాస్ ఆవులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఐదు సూడి ఆవులు ఉన్నాయి, నాలుగు పాలిచ్చేటి ఉన్నాయి. అండ్ ఇక్కడ అయితే ఒక్కొక్క ఒక కథ అయితే అడుగుదాం రండి మనకైతే ప్రజెంట్ అయితే. అండ్ చివరి వరకు చూడండి. నా వీడియోస్ ముందు కొంచెం లైక్ కొట్టి షేర్ కొట్టున్నాను, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ గోల్ పనండి. అన్న నమస్కారం అన్న.
నమస్తే అన్న.
మన మన తానా ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని ఆవులు అవుతున్నాయి?
తొమ్మిది ఆవులు ఉన్నాయన్న. కొత్త ఆవులు ఇవాళ పొద్దుల ఆరు ఆవులు వచ్చినాయి.
ఆరు ఆవులు వచ్చినాయి, మూడు ఆవులు ఉన్నాయి.
పాతవి ఒక మూడు ఆవులు ఉన్నాయన్న.
ఓకే, ధరలు ఎంత నుంచి?
యాభై వేల నుంచి డెబ్బై వరకు ఉన్నాయన్న.
యాభై వేల నుంచి డెబ్బై డెబ్బై వేల వరకు అయితే ఉన్నాయి ప్రజెంట్ వచ్చేసి మన తానా ఇప్పుడు చూడండి పాలిచ్చేట్టు ఉన్నాయి.
ఐదు ఆవులు సుడి ఆవులు ఉన్నాయన్న, నాలుగు ఆవులు పాల ఆవులు ఉన్నాయన్న.
ఓకే, పాలాలు ఉన్నాయి. ఓకే, ప్రజెంట్ అయితే మనకు చూసుకోవచ్చు. మనకైతే ఒక్కొక్క ఒక్కటి అయితే అడుగుదాము. మన అడ్రస్ చెప్పేసి అన్న రైతులకి.
మామిడిపల్లి విలేజ్ అన్న, షాద్నగర్ తాలూకా, రంగారెడ్డి జిల్లా.
ఓకే ఓకే, రంగారెడ్డి జిల్లా. ఓకే, తెలంగాణ పక్కన ఫ్రెండ్స్. ఓకే, మన తెలంగాణ తెలిసి అది ఆంధ్రప్రదేశ్ పక్కన తెలంగాణ మనకైతే. ఓకే, ఒక్కొక్క కథలు అయితే అడుగుదాం రండి అన్న. ఫస్ట్ గురించి చెప్పండి అన్న.
నాలుగు పళ్ళు ఉందన్న తరపు.
ఓకే,
ఇది జెర్సీ వస్తుంది అన్న.
జెర్సీ వస్తుంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే జెర్సీ అంట. మనకైతే నాలుగు పళ్ళతో అయితే ఉందండి మనకైతే ప్రజెంట్ అయితే. అన్న ఇప్పుడు ఇంత ఎన్ని అవుతాను ఇది?
ఇది సెకండ్ లాక్టేషన్ ఉంటుంది ఈసారి ఇంతే.
ఓకే ఫ్రెండ్స్, దీంతో రెండవ ఈతావంట ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు.
ఒక వారం
ఇంకా అటర్ కాల్ చూడండి అన్న. అన్న ఇప్పుడు ఏంది అన్న తినడానికి ఉంది అన్న.
ఈయన నీకు ఉందన్న,
ఎంత టైం పెట్టుకోవచ్చు అన్న దీని అయితే?
ఒక వారం రోజులు టైం పడుతుంది, one week.
One week Friends చూసుకోవచ్చు. ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి. డెలివరీకి అయితే చూసుకోవచ్చు మనకైతే. అన్న రోజు మీద ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న దీని అయితే పాలు?
పూటకు ఐదు నుంచి ఆరు మధ్యలో వస్తుంది అన్న.
ఫ్రెండ్స్ సన్న కట్ట చూసుకోండి, బాగుంది మనకైతే. పొడిగి ఇంకా చూసుకోండి మనకైతే, రైతులకు బాగుంది మనకైతే.
సంఖ వేస్తుంది అన్న. ఇంకా
అండ్ ఇలాంటి రోగాల నొప్పులు అయితే ఉన్నాయి యావతైతే మంచిగా తిరిగి మేసేవాళ్ళు ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. శంఖ చూసుకోండి, శనకాటు కూడా బాగుంది మనకైతే.
ఇప్పుడే వచ్చినాయన, రెండు గంటలైంది అంతే ఆవులది.
లోటు దిగి. ఓకే, ప్రజెంట్ అన్న ఇది ఈనడానికి ఒక వన్ వీక్ టైం పెట్టుకుందాము. పాలైతే రోజు మీద.
పది వరకు వస్తాయన్న రెండు పూటలు కలిసి.
ఓకే, దీని ధర ఏం చెప్తున్నాను?
చెప్పుడు అరవై ఐదు వేలు చెప్తున్నాను.
ఫైనల్ రేట్ అన్న
ఎలాంటి మార్జిన్ లేదంటే యాభై ఆరు వేలకి ఇస్తాను.
యాభై ఆరు వేలకి.
ఫైనల్ రేట్ యాభై ఆరు వేలకి ఇస్తాను.
మరి రోజు మీద అయితే ఐదు ఐదు పెట్టుకో అంటే పూటకి ఐదు ఐదు.
ఐదు పది లీటర్ పూటకు ఐదు ఐదు.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు.
ఆరు పండ్లు, నాలుగు పండ్లు పోయి ఇప్పుడు ఆరు పండ్లు వస్తుంది తరపు.
ఓకే, ఇప్పుడు ఏంటో రెండు అవుతా.
రెండో ఈత.
ఓకే చూసుకోవచ్చు. ఓకే, రెండవ దగ్గరికి అయితే వెళ్ళిపోండి అండి. అన్న రెండవ గురించి చెప్పండి అన్న, ఏం రేట్ ఇది?
ఇది జెర్సీ వస్తుందన్న.
ఓకే, ఇప్పుడు ఎన్నిందా?
ఈయన నీకు ఉందన్న.
ఓకే, ఇప్పుడు ఇంత ఎన్ని అవుతా?
ఇది ఈసారి ఇంత థర్డ్ లాక్టేషన్ ఉంటుందన్న, మూడో ఈత.
మూడు అవుతా. ఓకే, జెర్సీ క్రాసా జెర్సీనా?
జెర్సీ వస్తుందన్న, మంచి జెర్సీ బ్రీడ్ అన్న ఇది.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనడానికి అయితే ఉందన్న ఫ్రెండ్స్ మనకైతే.
ఈనడానికి ఉందన్న.
ఓకే అన్న, ఇది అందాడు ఇప్పుడు ఇప్పుడు ఎంత ఎన్న ఎంతవరకు వచ్చుకోవచ్చన్న పాలు?
పూటకు ఆరు నుంచి ఏడు మధ్యలో వస్తాయన్న పాలు.
కూడా పాలు
మంచి అడ్డర్ చేసిందన్న, మంచి అడ్డర్ ఉంది. ఇదంతా టైట్ అవుతుంది అన్న.
కొంచెం చూసుకోవచ్చు మనకైతే. అట్లా క్వాలిటీ అట్లా క్వాలిటీ కూడా మనకైతే.
బ్రీడ్ ఆవన్న ఇది.
ప్రజెంట్ వచ్చేసి అన్న ఇది ఈనడానికి ఒక మూడు నాలుగు రోజులు పెట్టుకుందామా ఈనడానికి?
మూడు నాలుగు రోజులు టైం పడుతుంది అన్న.
కనుకట్టు చూసుకోండి. ఇంకా అక్కడ క్వాలిటీ చూడండి మనకైతే.
అన్న ఇది మనకు ఏం ధర చెప్తున్నాం?
చెప్పుడు అరవై రెండు వేలు చెప్తున్నాను.
ఫైనల్ రేట్ అన్న?
యాభై ఆరుకు వస్తుంది.
ఇది ఫైనల్ రేటు యాభై ఆరు వేలకు వస్తుంది.
యాభై ఆరు వేలు.
నేను తగ్గుతా మ్యాక్సిమం
ఓ వెయ్యి రూపాయలు, యాభై ఐదు వేలు ఫైనల్ రేట్ వస్తుంది.
యాభై ఐదు వేలు.
ఫైనల్
రోజు మీద అయితే ఇక పది పన్నెండు లీటర్.
పన్నెండు నుంచి పద్నాలుగు వరకు వస్తుంది.
ఓకే, మెయింటెనెన్స్ చేసి నేను చూసుకోవచ్చు.
జెర్సీ బ్రీడ్ అవన్న, మంచి బ్రీడ్. జర్నీలో వచ్చిందన్న ఒక రోజు అయితే సెట్ అవుతుంది.
ఓకే, సెట్ అయిపోతుంది. ఓకే, చూసుకోవచ్చు ఫ్రెండ్స్.
మంచి సైజు ఉందన్న ఆవు కూడా
ఓకే, జర్నీలో వచ్చింది ఏం కనిపించదు అన్న. ఇవాళ రేపటి వరకు అయితే జర మంచి సెట్ అవుతుంది.
మంచి గుర్తు.
ఓకే, అవి చూసుకోవచ్చు.
రెండు టూ అవర్స్ అవుతుంది అంతే అవచ్చు.
జర జర్నీలో వస్తే ఇక పొడుగు పొడుగు గుంజుకపోతుంది, బాడీ గుంజుకపోతుంది, అంత కథలు కథలు అవుతుంది. రేపటి వరకు అయితే మంచి సెట్ అవుతుంది. చూసుకోవచ్చు. ఫైనల్ రేట్ అయితే యాభై ఐదు వేలకైతే ఇచ్చేస్తాం.
ఫైనల్ రేట్ యాభై ఐదుకి ఇచ్చేస్తాను.
ఓకే, చూసుకోవచ్చు. మూడో దిక్కుతే వెళ్ళిపోనండి అన్న. మూడో గురించి చెప్పండి అన్న.
ఆరు పండ్లు ఉందన్న తరపు.
తరపు ఇప్పుడు ఇంత రెండు అవుతున్నా కొంచెం చూసుకోవచ్చు.
తరపు రెండో అయితే ఉంటుందన్న.
మనకైతే ఇప్పుడు ఇంత రెండు అయితే తరపు అంటే మనకైతే ప్రజెంట్ వచ్చేసి అన్న ఇది ఏంది అన్న?
ఈయన నీకు ఉందన్న.
ఇది బ్రీడ్ అన్న,
హెచ్ఎఫ్ రా, ఇది జెర్సీ వస్తుంది అన్న.
జెర్సీ. ఓకే, ఇప్పుడు ఇంత రెండు అయితే ఫ్రెండ్స్ మనకైతే ఆరు పళ్ళ మీద అయితే ఉందంట మనకైతే ప్రజెంట్ వచ్చేసి అన్న. దీని అయితే పాలు చెప్పండి అన్న
పూటకి ఇది ఆరు నుంచి ఏడు మధ్యలో వస్తుంది అన్న.
పూటకి.
పూటకి
ఓకే, ఒక పన్నెండు వరకు పద్నాలుగు వరకు అయితే పెట్టుకోమంటుంది ఫ్రెండ్స్ అన్న అయితే చూసుకోవచ్చు. రోజు మీద అయితే మనకైతే ప్రజెంట్ వచ్చేసి ఈనాడానికి ఉంది కదా, ఎంత టైం పెట్టుకోవచ్చన్నా?
ఈనడానికి ఉందన్న. ఒక వారం రోజులు ఉంటుంది.
ఓకే, కొంచెం ముందుకెళ్ళన్న ఎంకల అటర్ కాల్ చూడు, కనకట్టు బాగుంది, ఎంకల అటర్ కాల్ చూడండి ఫ్రెండ్స్. మనకైతే ప్రజెంట్ వచ్చేసి ఇది దీని ధర కూడా ఏం ధర చెప్తారు అన్న? ఏం ధర చెప్తున్నా?
చెప్పు డెబ్బై వేలు చెప్తున్నాను.
ఫైనల్ రేటు అరవై రెండు వేలకు అయితే వస్తుంది Final rate.
అరవై రెండుకి వస్తుంది final rate. Final rate ఏం తగ్గదన్న.
నేను తగ్గుతుండొచ్చా? ఇప్పుడు వచ్చి మాట్లాడుకుంటే కూడా
తగ్గితే దగ్గరకు వస్తే వేరే రెండు వేలు తగ్గించి.
ఈ అరవై వేలు పెట్టుకోను నేను చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే అరవై వేలకు అయితే వస్తుండొచ్చు. వచ్చి మాట్లాడుకోండి, ఓకేనా? చూసుకోవచ్చు అన్న. నాలుగవ గురించి చెప్పండి అన్న.
ఈయన నీకు ఉందన్న. ఇది కూడా ఒక వన్ వీక్ పడుతుండొచ్చు టైము ఈనడానికి.
ఓకే, వినడానికి చూసుకోవచ్చు. వినడానికి ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోమంటున్నా అన్న అయితే చూసుకో ప్రజెంట్ అయితే.
జెర్సీ బ్రీడ్ వస్తుంది అన్న. ఇది
ఓకే, ఇప్పుడు జెర్సీ మన ప్రజెంట్ వచ్చేసి అన్న ఇప్పుడు ఏం తిన్నా అన్న?
మూడో ఐదు ఉంటుంది అన్న.
ఓకే, కడలు వేసేసింది.
కడలు ఇప్పుడు వస్తున్నాయి కొత్త కడ.
ఓకే, కొత్త కడ అయితే ఇప్పుడు వస్తుందంట ఫ్రెండ్స్ మనకైతే ప్రజెంట్ వచ్చేసి అన్న. దీని అయితే ఇప్పుడు బాగుంది, చూసుకోవచ్చు. ఇప్పుడు నరాలు చూడండి, ఇప్పుడు కూడా కనుక చూసుకోండి.
నిదానం ఉంది ఆవు కూడా.
ఓకే, చూసుకోవచ్చు. అండ్ ఒకసారి దువ్వన.
తన్నుడు ఎగురుడు ఏది లేదన్న.
ఓకే, చూసుకోవచ్చు, నిదానం ఉంది అన్న.
ఏ ఆవు కూడా తన్నుడు ఎగురుడు ఏది లేదన్న.
అన్న ఎంతవరకు ఎక్కుతున్నా పాలు?
పూటకి ఇది ఐదు నుంచి ఏడు మధ్యలో వస్తాయన్న.
ఐదు నుంచి ఏడు మధ్య.
మామూలు మెయింటైన్ చేస్తే ఐదు లీటర్లు ఇస్తుంది అన్న పూటకు. మంచి హెవీ మెయింటైన్ చేస్తే ఏడు వరకు ఇస్తుంది.
కొంచెం ఇది కూడా జర్నీ వచ్చింది కదా.
జర్నీలు ఇప్పుడు ఈరోజు వచ్చినాయి, ఆరు ఆవులు వచ్చినాయి అన్న.
ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు అన్న. దీనికి ఏం ధర చెప్తున్నా?
చెప్పుడు అరవై రెండు వేలు చెప్తున్నాను.
ఫైనల్ చెప్తున్నా
ఫైనల్ రేటు యాభై ఐదు వేలకు ఇస్తాను.
యాభై ఐదు వేలు.
ఫైనల్ రేట్ అది.
ఫ్రెండ్స్ ఫైనల్ రేట్ అయితే యాభై ఐదు వేలకైతే అయితే ఇచ్చేస్తాడంట ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. ఓకే, ఇంకా అట్లా కాల్ చూడండి. ఓకే, యాభై ఐదు వేలు. ఓకే అన్న, ఐదవ గురించి చెప్పడన్నా.
ఇది ఆరు పండ్లు ఉందన్న.
ఆరు పళ్ళు ఉంది.
ప్రజెంట్ ఐదే లీటర్ పక్కా ఉన్నాయన్న పాలు.
పిండుకొని చెక్ చేసుకొని తీసుకోపోచ్చా?
పిండుకొని చెక్ చేసుకొని తీసుకుపోవచ్చు అన్న.
పూటకి ఐదు ఐదు లీటర్లు.
పూటకు ఐదు ఐదు లీటర్, రెండు పూటల పది లీటర్ పక్కా ఉన్నాయి.
ఫ్రెండ్స్ ముంగర చూపిస్తా. ఇదేం బ్రీడ్ అన్న?
జెర్సీ వస్తుంది అన్న. ఇది ఆరే పండ్లు ఉంది తరపు.
ఫ్రెండ్స్ జెర్సీ వస్తా అంట ఫ్రెండ్స్ మనకైతే.
ఇది ఆరు పండ్లు ఉంటారు.
ఆరు ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఆరు పళ్ళు ఉందా? ఈయనంది మనకైతే ఎన్ని రోజులు అవుతుంది? దీని
ఈయన ఒక ఈ రోజు వాటికి ఒక ఆరు రోజులు అవుతుందన్న.
ఆరు రోజులు అవుతుంది, వన్ వీక్ అంటే వారం రోజులు అవుతుంది.
వన్ వీక్ అవుతుంది, వారం రోజులు అవుతుంది.
ఓకే, దీని దూడ ఎంత దూడ అన్న?
కొల్లాగా ఉంది.
పొలం. ప్రజెంట్ వచ్చేసి ఎవరైనా రైతులు వచ్చేయాలంటే పూటకి
రెండు పూటల పన్నెండు లీటర్ పన్నెండు లీటర్ పది లీటర్లు వండుకొని తీసుకుపోవచ్చు.
పూటకి ఐదు ఐదు లీటర్లు అయితే పిండుకొని తీసుకుపోమంటారు ఫ్రెండ్స్. అలా అయితే చూసుకోవచ్చు. ఇంకా అట్రకాలు చూడండి మనకైతే ప్రజెంట్ అయితే. అండ్ అది దీనికి ఏం ధర చెప్తున్నానా?
చెప్పుడు అరవై వేలు చెప్తున్నానా, యాభై రెండుకి ఇస్తా.
ఫైనల్ రేట్ అన్న యాభై రెండు వేలకి ఇస్తాను.
ఫైనల్ రేట్ యాభై రెండు వేలకి ఇస్తా.
దీని దూడ ఆడుతున్నా మగదూడు ఉందంట.
కో మొగదుడు ఉంది.
చూసుకోవచ్చు. పొద్దుగాల అయితే పాలు తీసేసి అందుకే సొమ్ము కనిపిస్తలేదు. ఎంగళ అట్రా అయితే
పాల వాళ్ళు పాలు వండుకొని తీసుకుపోవచ్చు అన్న, రెండు పూటల పాలు వండుకొని తీసుకుపోవచ్చు.
రెండు పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకోపోయిన ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ షాప్ తీసుకొస్తే వెళ్ళిపోయినాం మనకైతే ఆరవ దగ్గరికి. ఆరవ కథ చెప్పాలా?
ఈనిందన్న ఇది నాలుగు రోజులు అవుతుందన్న.
ఓకే ఓకే,
ప్రజెంట్ ఇప్పుడు ఐదైదు లీటర్ పక్కా ఉన్నాయన్న పాలు పూటకి.
ఎన్ని రోజులు అవుతుందన్నా? నాలుగు రోజులు.
నాలుగు రోజులు అవుతుంది. ఆడలాగా ఉందన్న, ఆడలాగా ఉంది.
దీని చూడనా ఆళ్ళగా ఉందన్న. జెర్సీ కదా మేము చూసుకోవచ్చు.
జెర్సీ వస్తుంది ఇది.
ఆరుదూడ ఉందంట మనకైతే చూసుకోవచ్చు. నాలుగు రోజులు అయితే అవుతుందంట డెలివరీ అయిపోయి మనకైతే. ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ పాలు ఎంత ఉన్నాడు పూటకి?
ప్రజెంట్ ఐదైదు లీటర్లు ఇస్తుందన్న పూటకి.
చెక్ చేసుకోవచ్చా?
చెక్ చేసుకోవచ్చు అన్న, పాల వాళ్ళు పిండుకొని తీసుకొని పోవచ్చు అన్న.
నేను చూసుకోవచ్చు. ఎవరైనా రైతులు వచ్చారంటే పాలు రెండు పూటలు కానీ ఒక రోజు రెండు రోజులు చెక్ చేసుకొని తీసుకోండి. నైట్ వచ్చాడు, నైట్ వచ్చాకనే అన్నగా ఫుడ్ కూడా ఇక్కడనే పెడతాడు మనకైతే, ఆలే పెడతారు అనమాట. ఎవరైనా రైతులు వచ్చారంటే పాలు చెక్ చేసుకొని తీసుకోండి. ప్రజెంట్ అయితేనా దీనికి ఏం ధర చెప్తున్నాను అందాడ?
చెప్పుడు అరవై రెండు వేలు చెప్తున్నాను.
ఫైనల్ రేట్
ఇది ఫైనల్ రేటు మనకి యాభై రెండు వేలకి ఇస్తాను.
యాభై రెండు వేలు పూటకి నాలుగు నాలుగా?
ఫైనల్ రేట్ నాలుగు నాలుగు ఇస్తాను.
ఓకే,
నా నాలుగున్నర ఐదు లీటర్లు వస్తుంది జున్ను పాలే.
మురిపాలు నా ఇంకా?
మూడు రూపాయలు నాలుగే రోజులు అవుతుంది. ఈ రోజు అడిగి నాలుగే రోజులు అవుతుంది.
ఓకే, మంచి పాలు ఏమైనా పెరగచ్చు.
పెరుగు లీటర్ పెరుగుతాయి. ఐదున్నర ఆరు లీటర్లు ఇస్తుంది పూటకి.
ఓకే, చూసుకోవచ్చు మనకైతే. ఇది జెర్సీ బ్రీడ్ అనమాట మనకైతే. అండ్ ఓకే ఓకే, ఇప్పుడు ఇంత ఇప్పుడు ఏంది ఆల్రెడీ రెండు అవుతా.
ఆరే పండు ఉంది తరపు కూడా. Second lactation second lactation
okay, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు చూ చూసినారు కదా మనకైతే. ఓకే, ఇది ఫైనల్ రేట్ అయితే యాభై రెండు వేలకైతే ఇచ్చేస్తాం.
ఫైనల్ రేట్ యాభై రెండు వేలకి ఇస్తాను.
ఓకే, నెక్స్ట్ ఆ డేట్కి అయితే వెళ్ళిపోయినాను మనకైతే ఏడవ డేట్కి. అన్న లాస్ట్ టాప్ గురించి చెప్పండి అన్న.
తరపనా పాల వల్ల మీద తరపు ఈనలేదన్నా.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది నేను ఏందా
మొన్న కూడా ఇది తరపు చూపించిన, మన సంఖ తక్కువ ఉండే, ఇలా సంఖ బాగా చేసిందన్న.
చూసుకోవచ్చు ఫ్రెండ్ మనకైతే. ఏం లేదు ఇంకా ఒక మూడు నాలుగు రోజులు టైం పెట్టుకుందామా?
ఈనలేదన్న.
వన్ వీకా ఫ్రెండ్స్?
వన్ వీక్ ఉంటుంది అన్న టైం ఇంకా.
ఇంకా వారం రోజులు అయితే ఉంటా ఉంటా మనకైతే. శంక బాగా చేసింది అవైతే చూసుకోవచ్చు. అయ్యో సన్నకట్టు చూసుకుంది పర్ఫెక్ట్గా ఉన్నాయి మనకైతే. తరపు ఫ్రెండ్స్ ఇది మనకైతే ఫస్ట్ అయితే తరపు అనమాట మనకైతే. అన్నా ఇది మనకు చెప్పండి అన్న.
ఇది చెప్పుడు డెబ్బై ఐదు వేలు చెప్తున్నానా.
ఓకే,
ఫైనల్ ఎలాంటి మార్జిన్ లేకుండా అరవై ఐదు వేలకి ఇస్తాను ఫైనల్ రేట్.
అరవై ఐదు వేలు Final rate.
పాల వాళ్ళ మీదే ఉందన్న తరపు, పండ్లు వేయలేదు ఇంకా.
ఇక పాలైతే చెప్పడానికి అయితే రాదు.
చెప్పడానికి రా తులసూరు తరపు.
ఓకే, చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఓకే, సన్నకట్ట చూడండి, పొడుగున్నారు చూసుకోండి. ఇంకా చేస్తుంది, వన్ వీక్ అయితే టైం ఉంది పాలకి. ఓకే.